కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
ఆ యువకుడికైతే రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. అయితే తల్లికి కొడుకు మీద ఉన్న ప్రేమతో తన కిడ్నీ కూడా తల్లి దానం చేసిన ఆ కిడ్నీ కూడా ఫెయిల్ అయిపోయింది. సో తను ఇప్పుడైతే మాత్రం నాకు మాకు ఎటువంటి ఆధారం లేదు, మమ్మల్ని మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళే ఆదుకోవాలంటూ కూడా ఆ యువకుడు మనం టీవీని అయితే అప్రోచ్ అవడం జరిగింది. నమస్తే, welcome to Manam TV. తండ్రి లేరు, తల్లిని చాలా బాగా చూసుకోవాలని ఆ యువకుడు కలలుగన్నాడు. అయితే తాను ఒకటి తలిస్తే విధి మరొకటి తలిచిందని ఆ యువకుడికైతే రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. అయితే తల్లికి కొడుకు మీద ఉన్న ప్రేమతో తన కిడ్నీ కూడా తల్లి దానం చేసిన ఆ కిడ్నీ కూడా ఫెయిల్ అయిపోయింది. సో తను ఇప్పుడైతే మాత్రం నాకు మాకు ఎటువంటి ఆధారం లేదు, మమ్మల్ని మీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళే ఆదుకోవాలంటూ కూడా ఆ యువకుడు మనం టీవీని అయితే అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఆ యువకుడు ప్రభాకర్ మనతోనే ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. చిన్న చెప్పమ్మా, అసలు నువ్వు ఏం చదువుకున్నావు, కిడ్నీ ఫెయిల్ అయిపోయిందని నీకు విషయాలన్నీ నీకు ఎలా తెలిసాయి, ఏంటి అసలు?
సార్, నేను ఇంటర్ IT చేశాను సార్. నాను చిన్నప్పుడు ఫోర్త్ స్టాండర్డ్లో డాడీ చనిపోయారు. అక్కడి నుంచి అన్నీ అమ్మ మామయ్యలే చూసుకున్నారు. అమ్మ అలా పెంచి ఒక ఇంటర్ ఎలెవెంత్ వరకు చదివింది. అమ్మ కష్టాలు చూసి నేను చదువు మానేసి ఒక డైరీ ఫామ్లో జాయిన్ అయ్యి ఓ ఫోర్ మంత్స్ వరకు ఓ ఫోర్ ఇయర్స్ చేశాను. అందులో నాకు కిడ్నీ ప్రాబ్లం అనేది సడన్గా కనిపించింది. ఇలాగ హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ పోయిందని చెప్పారు. సిక్స్ పాయింట్స్ బెడ్ టెస్టులు చేతడు ఉందని చెప్పారు. మళ్ళీ ఫర్దర్గా కిడ్నీ ఫెయిల్యూర్ ఏంటి సడన్గా అనేసి మేము శ్రీకాకుళం మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ కూడా సేమ్ పొజిషన్ అని చెప్పారు. వైజాగ్ అపోలోకి వచ్చిన తర్వాత అక్కడ కూడా ఇక్కడ అవ్వదు, కష్టం, తీసుకెళ్ళిపోయింది, ఇంకా ఇంకా ఎక్కడ ట్రీట్మెంట్, ఇంకా అబ్బాయి చనిపోతాడు అనేసి అన్నారు. ఇంకా ఫర్దర్గా ట్రై చేశారు మా వాళ్ళు. వైజాగ్ మెడికవర్లో జాయిన్ చేశారు. అక్కడ ట్రీట్మెంట్ జాయిన్ చేసిన తర్వాత ఒక వన్ వీక్ దాకా హై బీపీ వల్ల కంట్రోల్ అవ్వలేదు. తర్వాత వన్ వీక్ తర్వాత బీపీ కంట్రోల్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఉన్న కిడ్నీ కూడా ఫెయిల్ అయిపోయిందని చెప్పారు. ఉన్న కిడ్నీ కూడా ఫెయిల్ అయిపోయిందని చెప్పడం వల్ల ఇంకా ఏం చేయాలో తోచలేదు. తర్వాత ఒక వన్ వీక్ తర్వాత కిడ్నీ మార్చుకోవచ్చు, ఎవరిదో ఉంటే చూడండి అని చెప్పారు డాక్టర్ గారు.
అంటే ఇప్పటి వరకు కిడ్నీ ఫెయిల్ అయిపోయిందని చెప్తున్నాను కదా, ఎన్ని సంవత్సరాలు అయింది ఆ కిడ్నీ రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోవడం? అంటే డాక్టర్లే చెప్పారా రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయని?
రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి డాక్టర్లే చెప్పారు.
కానీ ఎన్ని సంవత్సరాలు అయింది రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి?
ఈ two thousand twenty two sir చెప్పారు నాకు. టూ థౌజండ్ టెన్ మే నెలలో చెప్పారు. మే నెలలో నాకు ఈ ప్రాబ్లం కనబడ్డది. మే నెలలో ప్రాబ్లం కనబడడం వల్ల ఇలా బయాప్సీ చేసిన తర్వాత కిడ్నీ మొక్క తీసి పంపించిన తర్వాత కిడ్నీ ఫెయిల్ అయిపోయి టూ రెండు ఫెయిల్ అయిపోయిందని చెప్పారు. తర్వాత ఇలా ట్రాన్స్ప్లాంటేషన్ ఇలాగ అవుతుంది, సెకండ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇలాగ ఆ అబ్బాయిని బతికించుకోవచ్చు అని చెప్పారు మా ఫ్యామిలీకి. ఫ్యామిలీ అందరూ ఆలోచించుకొని ఓ డిసిషన్ తీసుకొని బయట అంతా చూశారు. ఇంకా ఎక్కడ అవ్వలేదు. అందరూ మదర్దే బాగుంటుందంటే అమ్మకి ఇలా చెప్పిన తర్వాత అమ్మ డిసైడ్ అయ్యింది కిడ్నీ ఇస్తాను అనేసి. తర్వాత టెస్టులు చేశారు. టెస్టులకు ఒక ఫోర్ లాక్స్ వరకు ఖర్చు అయింది. అవన్నీ చేసిన తర్వాత మదర్ది కూడా కిడ్నీ వేసాక మళ్ళా రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ కల్లా ఇరవై తారీఖున మళ్ళీ కిడ్నీ మార్పిడి అని జరిగింది. ఒక సిక్స్ మంత్స్ అదర్ బయట గాలి, బయట ఫుడ్ ఏమీ తగలకుండా ఒక రూమ్లోనో పెట్టేసి ఓ సిక్స్ మంత్స్ వరకు నన్ను అలాగే ఉంచారు. సిక్స్ మంత్స్ వరకు అలాగే ఉన్నాను. అక్కడ ఇంక సెట్ అయింది, మీరు వెళ్ళొచ్చు ఇంటికి అని చెప్పిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. ఆ రూమ్కి ఫుడ్కి ఆ రూమ్కి లక్ష లక్ష యాభై వేలు చిల్లర అయింది ఇక్కడ వైజాగ్లో ఉండడానికి ఎన్వీపీలో. మాకు చాలా ఖర్చు చేయడం వల్ల ఇంక సిక్స్ మంత్స్
అంటే చిన్న చిన్న వయసులోనే ఫాదర్ చనిపోయారు అంటున్నావు.
చిన్న వయసు
మమ్మీకి ఏదో కష్టాల కష్టాలు పడి పోషించింది అంటున్నావు. మరి ఇంత డబ్బులు ఖర్చు పెట్టడానికి మరి ఎవరైనా సహాయం చేశారా?
పోషించి
లేకపోతే ఎలా మరి?
ఎవరైనా సాయం సాయం చేశారు మా చుట్టాలు, ఇంకా ఊర్లో మా చుట్టుపక్కల ఏరియాలో అందరూ ఒక టెన్ లాక్స్ వరకు నాకు ఖర్చు అయింది, ఒక వచ్చింది. అంత ప్రజలందరి సాయం కూడా కొంత ఇదయ్యింది నాకు. మిగతాది కొద్దిగా మా ల్యాండ్ మొత్తం అమ్మేసి మిగతా పెట్టుబడి మొత్తం పెట్టారు మా ఫ్యామిలీ. ఇలాగ బావోళ్ళు అందరూ మాకు సాయం చేశారు. ఇంకా ఆధారం అన్నది
అంటే నాన్న కూడా చిన్నప్పుడే చనిపోయారని చెప్పి చెప్తున్నావు కదా.
చిన్నప్పుడు చనిపోయారు.
అసలు నువ్వు ఏం చదువుకున్నావు? మొత్తం ఏం చేయ అసలు ఏం జరిగింది?
నేను టెన్త్ స్కూల్ టెన్త్ చదివేసి ఆపేద్దాం అనుకున్నాను. అమ్మ అమ్మ బావాళ్ళు అందరూ చదువుకో ఇంక నువ్వేనా ఇదవుతావు అనేసి అన్నారు. ఇంకా స్తోమత లేక నేనే మానేసి ఒక డ్యూటీలో జాయిన్ అయిపోయాను డైరీ ఫామ్లో. డైరీ ఫామ్లో జాయిన్ అయిపోయి నాకు నెలకు పదివేలు వచ్చేది. నా నా స్థాయం కూడా అమ్మకి సాయం అయ్యేది. చెల్లిని కూడా అమ్మని అలా కొద్దిగా రొటేషన్ అయ్యేది కొంత మా లైఫ్. ఆ సడన్గా ఈ ప్రాబ్లం రావడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయాం పూర్గా.
అంటే ఇప్పుడు చివరికి మమ్మీ కూడా కిడ్నీ ఇచ్చింది అన్నావు, అది కూడా ఫెయిల్ అయిపోయింది అంటున్నావు.
మమ్మీ కూడా
ఇప్పుడు మరి ఫర్దర్గా డాక్టర్స్ ఏం చెప్తున్నారు మరి నీకు?
ఫర్దర్గా ఇప్పుడు డాక్టర్స్ ఏమంటున్నారంటే ఫెయిల్ అయిపోయిన తర్వాత నేను ఇంకేం చేస్తాను, నా చేతుల్లో ఏం లేదు కదా ఇంత ఖర్చు పెట్టాక, ఇంక నేను గ్యారంటీ ఏం చెప్పలేదు. పాతిక సంవత్సరం అప్పుడు ముందు పాతిక సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు గ్యారంటీ అని చెప్పారు డాక్టర్ గారు. ఇప్పుడు అతను ఏమంటున్నారంటే పుస్తకం బాడీ సహకరించలేదు, నేనేం చేస్తాను అని సింపుల్గా తేలిపోయారు అతను.
అంటే మరి ఇప్పటి వరకు చాలామంది దాతలు ధన సహాయం చేశారు అంటున్నావు, ఇంటి పక్కలు కానీ ఫ్రెండ్స్ కానీ చేశారు అంటున్నావు. మరి ఇప్పుడు మా మనం టీవీ ద్వారా మీరు ఏం కోరుకుందాం అనుకుంటున్నారు?
నాకు సెకండ్ ఒక అవకాశం ఇస్తే, సెకండ్ నాకు రెండో జీవితం కూడా, ఫస్ట్ జీవితం మా అమ్మ ఇచ్చింది, సెకండ్ జీవితం మీరు ఇచ్చి మళ్ళీ నిలబెడతారని కోరుకుంటున్నాను. ఫర్దర్ ఇంకే హాస్పిటల్ సొల్యూషన్ ఇచ్చినా, మనీ పరంగా అయినా ఇంకెక్కడైనా ట్రీట్మెంట్ నాకు చేయించాలనుకున్నా ఏది చేసినా నాకు చాలండి.
అన్న, ఇప్పటికే మీకు కిడ్నీ రెండు ఫెయిల్ అవ్వడం వల్ల మెడిసిన్స్ కానీ హాస్పిటల్ కానీ కొన్ని లక్షల వరకు ఖర్చు అయ్యి ఉండే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ఎంతవరకు అమౌంట్ ఖర్చు అయ్యింది? మరి ఇక మీదట మీరు ట్రీట్మెంట్ అందాలంటే ఇంకా లక్షల్లో ఖర్చు పెట్టాల్సిన సమయం వస్తుంది. ఇప్పుడు ఎలా అన్న మరి మీకు డబ్బులు లేని లేని పరిస్థితిలో?
ఇప్పుడు వరకు ముప్పై లక్షల వరకు ఖర్చు అయిందండి.
ముప్పై లక్షల వరకు ఖర్చు అయింది. ఇంకా నాకు ఖర్చు అవుతూనే ఉంది. ఇప్పుడు పర్ మంత్ ముప్పై వేలు అవుతుంది. మా మదర్ కూడా అక్కడ ఇక్కడ ఓడిసి పెడుతున్నారు. మదర్ కూడా ఇప్పుడు పోషించే స్తోమత నాకు మదర్కి కూడా లేదు, నాకు లేదు, ఎవరికీ లేదు ఇంట్లో. మరి మదరు నేనే తప్పించు కాబట్టి మదర్ కూడా నాకు కిడ్నీ ఇచ్చడం వల్ల మదర్ కూడా పోషించే స్తోమత కోల్పోయింది అమ్మ కూడా. ఇంకా నాకు ఫర్దర్గా ఈ పర్సనల్గా మనీ పరంగా అయితే చాలా ఇబ్బందిలో ఉన్నాను, చాలా దీనిలో ఉన్నాను. అక్కడ ఇక్కడ ఓడేసి ఓడింది కూడా ఒక ఫైవ్ లాక్స్ వరకు అప్పుల్లో ఉన్నాను, ఓడుతూనే ఉన్నాను. మదర్ కూడా ఇంకేం లేదు, మదర్ కూడా చేసుకోలేకపోతుంది. నన్ను చూసుకోవాలా, మదర్ ఆరోగ్యం చూసుకోవాలా. ఇప్పుడు వరకు తర్వాత
అంటే ఇప్పుడు ఈ వీడియో చాలామంది చూస్తూ ఉంటారు. అంటే నీ యొక్క దీనస్థితిని చూసి ఎవరో ఒకరు ధన సాయం చేయడానికి కానీ, లేకపోతే వాళ్ళకి తోచిన సహాయం చేయడానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా, ఏం చేయాలి?
నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నాకు వేరే దయచేసి వేరే కా నన్ను కాంటాక్ట్ అవ్వాలన్నా పర్లేదు, మీరు ఇంక ఫర్దర్గా నన్ను ఒక బతికించాలి అనుకుంటే మీరు దయచేసి ఇంకో విధంగా ఇంకో హాస్పిటల్ చూపించినా పర్లేదు, నాకు తక్కువలో ఖర్చు విధంగా అయినట్టు చూసినా పర్లేదు, ఇంకేది చేసినా పర్లేదు. మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేసి నాకు రెండో ప్రాణం మళ్ళీ మీరు ఇస్తారని కోరుకుంటున్నాను.
మీ ఫోన్ నెంబర్ ఏంటి?
Phone number seven nine eight one four nine four seven nine zero. PhonePe number అన్నీ ఇదే నెంబర్. పేరు ప్రభాకర్.
సో ఇది మనం చూస్తున్నాం కదండి, ఒక పక్క తను జీవితంతోనే ఫైట్ చేస్తూ మరో పక్క వాళ్ళకి ఈ అబ్బాయికి నాకు కొంచెం ప్రాణ భిక్ష ఎవరైనా పెడితే మా అమ్మని ఇంకా బాగా చూసుకుంటాను అని కూడా ఈ అబ్బాయి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ అబ్బాయిని ఒక పక్క చూస్తే మనకు చాలా బాధ అనిపిస్తుంది, మరో పక్క చూస్తుంటే ఒక పక్క తను కష్టాలు ఉంటుంటే వాళ్ళ అమ్మని చూసుకోవాలి ఎంతో ప్రేమగా ఈ అబ్బాయి అయితే వీడియో చూస్తున్న వాళ్ళందరినీ కూడా అడుగుతున్నాడు. సో ఈ వీడియో చూస్తున్న ఎవరైనా దాతలు కాస్త ధన సహాయం కానీ లేదంటే ఆ అబ్బాయికి తోచిన సహాయం కానీ చేస్తే ఈ అబ్బాయి ప్రాణాలని కాపాడే వాళ్ళు అవుతారు. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.